హాయ్ అండి, ఈరోజు నేనైతే ఇంట్లో మంచూరియా అయితే చేస్తున్నాను అనమాట. క్యాబేజీ మంచూరియా. ఫస్ట్ అయితే క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీ కడిగేసాను అనమాట. కడిగేసి చక్కగా క్యారెట్ తురిమేది ఉండిద్దండి, దాంతో తురిమేసాను. దాంట్లో వాటర్ ఎక్కువ ఉండిద్ది. ఒక కాటన్ క్లాత్ తీసుకొని క్యాబేజీ వాటర్ అంతా ఇట్లా గట్టిగా పిండేసేయాలన్నమాట. లేకపోతే మనకి నీరు నీరు అయిపోయిద్ది. అప్పుడు బాల్స్ అయితే బాగా రావు, మంచూరియా చేయడానికి బాల్స్ రావన్నమాట. అందుకే నేను ఇలా క్లా కాటన్ క్లాత్ తీసుకుని చాలా గట్టిగా పిండేసాను. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. నెక్స్ట్ అయితే దాన్ని ఒక గిన్నెలో అయితే వేసేసాను. అలా గట్టిగా పిండుకోవాలి. దీంట్లో అయితే రెండు రెండు ఒక ఉడకబెట్టిన బంగాళదుంప కూడా వేసాను, పెద్దదన్నమాట. అప్పుడే మనకి బాల్ నీట్గా వస్తుంది. మంచూరియా కూడా టేస్ట్ బాగుండిద్ది అన్నమాట. దాన్ని మెత్తగా చేసేసేయాలంటే బంగాళదుంపని ఉండలుండగా ఉండకూడదండి, మొత్తం చిదిపేసేయాలి. అప్పుడే మనకి నీట్గా వస్తాయి బాల్స్. తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇక కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ మనకి దానికి ఉన్న తడిని బట్టి వేసుకోవాలి. క్యాబేజీలో వాటర్ క్వాంటిటీ ఉండిద్ది. ఫస్ట్ అయితే సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, చిన్న అర టీ స్పూన్ వేసాను నేను. అలానే కొంచెం గరం మసాలా. ఇంక ఇప్పుడైతే మైదా అండి, మైదా కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. నెక్స్ట్ అయితే కార్న్ఫ్లోర్ వేసాను. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ మీరు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా ఉందలే అని చెప్పి మా పాప ఏమైనా గొడవ చేస్తుందని వేసాను అనమాట. కొంచెం వేసాను, అయినా కలర్ చూడండి ఎలా వచ్చిందో. మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిదండి, బయట తినకూడదు. కాగి కాగి నూనెలో వేస్తారనమాట మంచూరియా అసలు. అందుకే నేను అప్పుడప్పుడు పిల్లలకి ఇంట్లోనే చేసి పెడతాను, మేము బయట అయితే అసలు తెచ్చుకోము. ఇలా బాగా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి, గట్టిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకని ఇంకొంచెం వేసాను. ఇలా బాగా కలిపేసినాక ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏదంటే చల్లేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చల్లేసినాక ప్లేట్లో అయితే ఇలా బాల్స్ చేసుకోవాలి. మనం వెంట వెంటనే చేసుకోవాలండి, లేకపోతే ఇంకా లూజ్ అయిపోతూ ఉండిద్ది పిండి అయితే మెత్తగా జావ అయిద్ది. గబగబా చేసుకోవాలి. నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను, మా పాప కూడా వచ్చింది, తను కూడా నాతో పాటు బాల్స్ చేసింది అనమాట. ఇలా అయిపోయింది. ఇలా అయితే బాల్స్ అయితే రెడీ చేసేసాము, మంచూరియా బాల్స్. తర్వాత దీన్ని అయితే ఇంకా డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్ కూడా ఆయిల్ బాగా ఆయిల్ కాగినాక అప్పుడు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే బాల్స్ విరిగిపోతాయి. మంచూరియా చేయటం కూడా పెద్ద టాస్కేనండి, లేకపోతే కరెక్ట్గా లేకపోతే ఆ బాల్స్ బాల్స్ లాగా రావు, ఇరిగిపోతాయి అన్నమాట.
ఫస్ట్ అయితే నేను ఇక ఆయిల్ అయితే పోసేసాను. ప్యాన్ పెట్టేసి బాగా మసలనిచ్చాను అనమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చూడండి, బాగా కాలుతున్నాయి అనమాట. ఇంక తర్వాత అయితే సెగ తగ్గించేసాను, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొంచెం గోల్డ్ కలర్ కాదండి, గోల్డ్ కలర్ మీద బాగా కాగిన కాగా ఎర్రగా రావాలన్నమాట, అప్పుడే కాలినట్టు. ఇంకా నెక్స్ట్ అయితే నేను మళ్ళీ వీటిని మళ్ళీ వేరే బండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, టమోటా, అవి చిన్నుల్లిపాయలు అనమాట. చిన్నుల్లిపాయ తరిగే మంచి ఫ్లేవర్ వచ్చిందండి చిన్నుల్లిపాయ ముక్కలు. ఒక ఐదారు చిన్నుల్లిపాయ రెబ్బలు, తర్వాత సోయా సాస్ వేసాను అనమాట. టమాటా సాస్ లేదంటే టమాటా సాస్ కూడా వేస్తే ఇంకా కలర్ చాలా బాగుండిద్ది. దీనికల్లా ముందర టమాటా సాస్, సోయా సాసే. తర్వాత కొంచెం చిక్కదనం కోసం కార్న్ఫ్లోర్ కలిపి పోసాను ఒక అర స్పూను. ఇది గట్టిగా ఉంది కాబట్టి ఇంకొక అరగిద్ద ఒక అర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. చక్కగా తిక్కుగా ఉడికిపోతుంది అనమాట. ఇది దగ్గరకు రాగానే ఇంకా కొంచెం గట్టిగా ఉందని ఇంకో కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే బాల్స్ కూడా వేసినాక మళ్ళీ ఉడికినాక మళ్ళీ ఇంకా చిక్కగా అయిపోయింది. నెక్స్ట్ అయితే బాల్స్ వేసేసాను, మంచూరియా బాల్స్ వేసేసాను. చూడండి, మన ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.